ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నా నియోజకవర్గ ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నా. ఈద్ ముబారక్.
శ్రీశైలం నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులకి, సోదరీమణులందరికీ కూడా ఈద్ ముబారక్. మా అందరికి కూడా, మీ అందరికి తెలుసు, మా జగనన్నకి ముస్లింల పట్ల, మైనారిటీ పట్ల ఉన్నటువంటి ప్రేమ, ఆప్యాయతలు ఎలా ఉంటాయో, చక్రపాణి రెడ్డి గారికి కానీ మా సోదరులందరికీ కూడా మా తరపు నుంచి ప్రత్యేకంగా కూడా ఈద్ ముబారక్ చెప్తున్నాను. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను heroine Elsa Ghosh. Welcome to Telugu Vartha T V News. Like, share and subscribe చేయండి. Thank you so much.
Hi, hello, అందరికీ నమస్కారం అండి. నేను మీ లాస్ట్ స్మైలీని. Welcome to Telugu Vartha T V news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి and keep supporting them. Thank you.
Welcome to Telugu Vartha T V news. Please subscribe చేయండి. Thank you.
Hi అండి, నేను ఫణికాంత్, కొత్త బంగారు లోకం మరియు మిర్చి ఫేమ్, మీకు అందరికి తెలిసినవండి. Welcome to Telugu Vartha news channel. మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.